నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ముందుగా మిత్రులందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సూర్య భగవానుడి కోసం ఆవు పాలతో చేసే గోధుమ రవ్వ పాయసం రెసిపీని ఈ రోజు నేను మీకు చూపిస్తాను. చాలా సింపుల్ గా చేసుకోవచ్చండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. క్రీమీ క్రీమీగా ఉండి చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో చూసేద్దామా? ఈ రుచికరమైన పాయసం కోసం ముందుగా నేను ఒక చిన్న టీ గ్లాస్ తో ముప్పావు గ్లాస్ దాకా గోధుమ రవ్వ తీసుకున్నాను. ఈ పాయసానికి మరి సన్నగా కాకుండా ఇలా లావుగా ఉన్న గోధుమ రవ్వ తీసుకోవాలండి. పైన ఆ పావు గ్లాస్ పెసరపప్పును వేసుకున్నాను. పెసరపప్పు గోధుమ రవ్వ వేసుకొని ముందుగా కొలిచి మనం పక్కన పెట్టుకుందాం. దాంతో పాటే తురిమిన బెల్లాన్ని అదే గ్లాస్ తోటి 1.5 గ్లాసులు నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ఇత్తడి గిన్నె పెట్టుకొని అందుట్లో మనం ముందుగా కొలిసి పెట్టుకున్న గోధుమ రవ్వ పెసరపప్పు వేసి మంచిగా వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలకు చూడండి, గోధుమ రవ్వ మంచిగా వేగిపోయి ఇలా తెల్ల తెల్లగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ గోధుమ రవ్వ పెసరపప్పును తీసి పక్కన పెట్టుకుందాం. అదే ఇత్తడి గిన్నెలో ఒక హాఫ్ లీటర్ దాకా ఆవు పాలని పోసుకోండి. పాలు పొంగొచ్చేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పెసరపప్పు గోధుమ రవ్వని మంచినీళ్లు పోసుకొని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి తగినన్ని నీళ్లు పోసి పక్కన పెట్టుకుందాము. పాలు పొంగొచ్చేలోపు గోధుమ రవ్వ పెసరపప్పు కూడా మంచిగా నానిపోతుంది. ఇప్పుడు చూడండి, మన పాలు పొంగొస్తున్నాయి కదా. పాలు పొంగుతున్నప్పుడు మనం పొంగుతున్నాయి అని కూడా అనకూడదండి. ఈ రోజున పాలుని ఒకసారి మంచిగా ఇలా పొంగించుకోవాలి. పాలు ఇలా 3 సార్లు పొంగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు గోధుమ రవ్వని పాలల్లో వేసుకోవాలి. ఆవు పాలు పల్చగా ఉంటాయి కాబట్టి నేను పాలల్లో నీళ్లు కూడా పోయలేదండి. నీళ్లు పోసామంటే పాయసం మరీ పల్చగా అయిపోతుంది. అచ్చంగా ఆవు పాలల్లోనే ఉడికిస్తే ఈ పాయసం చాలా రుచిగా ఉంటుంది. చూడండి, పాయసం ఇలా ఉడుకుతుంది కదా. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు మనం ఈ పాయసాన్ని మంచిగా ఉడికించుకో, మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా. చూడండి, పాయసం అంతా కూడా ఇలా దగ్గర పడగానే ఇప్పుడు మనం స్టవ్ ని ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే తురుము పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లాన్ని ఇలా కొంచెం లోపలికి నొక్కి పెట్టేసుకున్నాం అనుకోండి, బెల్లం తొందరగా చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు పాయసంలోకి 1 టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి వేసుకున్న తర్వాత ఈ బెల్లము ఆవు నెయ్యి పరవన్నంలో బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా డైరెక్ట్ గా బెల్లం వేయడం వల్ల పాలు విరిగిపోతాయి అనిపిస్తే గనక మీరు కావాలనుకుంటే పాయసాన్ని ఇప్పుడే స్టవ్ నుంచి దించేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కనుక మీరు చేశారంటే పాలు అస్సలు విరగవండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, దాంతో పాటు ఒక్క చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకోవాలి. పచ్చకర్పూరం వేయడం వల్ల మనం గుళ్ళో prasadam తిన్న ఫీల్ వస్తుందండి. దానికి తోడు పచ్చకర్పూరం అరుగుదలకు కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం ఈ పాయసంలోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. పాయసం కొంచెం పలసగా కనపడుతుంది కదండి, ఇది చల్లారితే గట్టి పడుతుంది. ఈ గోధుమ రవ్వ పాయసంలో జీడిపప్పు గాని కిస్మిస్లు గాని ఏం వేయరండి. సూర్య భగవానుడికి పళ్ళు ఉండవని చెప్తారు, ఆయన నవలేరని చెప్పి జీడిపప్పులు కిస్మిస్లు ఏమీ వేయరు. ఇలా మనం చేసుకున్న గోధుమ రవ్వ పాయసాన్ని మీకు వీలైతే చిక్కుడాకుల్లో స్వామివారికి నివేదన చేయండి. నాకైతే చిక్కుడాకులు దొరకలేదండి, అందుకే నేను గిన్నెలోని స్వామికి సమర్పిస్తున్నాను. చూడండి, పాలు విరగకుండా పాయసం ఎంత క్రీమీ క్రీమీగా మంచిగా వచ్చింది కదా. స్వామికి నివేదించే ముందు పైనుంచి ఇంకొంచెం ఆవు నెయ్యిని వేసి స్వామికి ప్రసాదంగా సమర్పించండి. ఇంతేనండి, రథసప్తమి స్పెషల్ గోధురవ్వ పాయసం రెసిపీ చేసుకోవడం కూడా చాలా తేలిక. ఈ గోధుమ రవ్వ పాయసం రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.